ఆ.
నిజంగా మనము రాసుకున్న రాజ్యాంగం ప్రకారం ఉచిత నిర్బంధ విద్య అనేది మన రాజ్యాంగంలో ప్రథమ కర్తవ్యం. ఇలా తెలంగాణ అనేకమైన చోట్ల, ఇలా పెద్దపల్లి జిల్లాలో నాకు తెలిసిన వాళ్ళు వంద మంది చాలా పేదవాళ్ళు, వాళ్ళు బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఓసీలు కూడా కొంతమంది ఉన్నారు. ఎవరైతే ఏంది, విద్యకు చదువుకుంటోళ్లకు కులము మతం ఏం లేదు. ఇలా ప్రభుత్వం బాధ్యత తీసుకొని ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ట్వంటీ పర్సెంట్ అన్నారు. ఏ స్కూల్లో ఖాళీ లేకుండా ట్వంటీ పర్సెంట్ భర్తీ చేయాలి. అలాగనే గురుకుల పాఠశాలల్లో కూడా చేయాలి. పాపం వాళ్ళు లెటర్ రాసడానికి కూడా, కనీసం అప్లికేషన్ పెట్టడానికి కూడా వాళ్ళకు అర్హత లేదు, వాళ్ళకు పాపం తిరగటానికి లేదు, మాట్లాడటం లేదు. అసొంటి కుటుంబాలు నాకు తెలిసిన వాళ్ళే ఒక వంద మంది ఫోన్ చేసి నేను తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అధ్యక్షుడిని మల్లనని మాట్లాడుతున్నా. విద్యాశాఖ అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, విద్య ఇంకా ఎవరైనా మంత్రులు కానీ తప్పకుండా పట్టించుకొని ఇలా శ్రీధర్బాబు గారితో ఇదే మాట్లాడదామంటే ఆయన ఫోన్ లేపుతలేదు. మిగతా వాళ్ళు ఇలా సీతక్కతో కూడా ఫోన్ చేస్తే ఆమె కూడా లేపుతలేదు. అలాగనే చాలామందికి నేను చేస్తున్నాను. ఎక్కడుంటే అక్కడ మాత్రం ఖాళీ ఉంటే ఏది ప్రైవేటు ప్రైవేట్ దానిలో కూడా రూపాయి తీసుకోకుండా మీరు ట్వంటీ పర్సెంట్ అడుగుతున్నారు. ఏ స్కూల్లో ట్వంటీ పర్సెంట్ నేను చెకప్ చేస్తాను. తప్పకుండా తప్పకుండా మీరు ఆ పని చేయండి. పిల్లల్ని ఎవ్వరు కూడా రేపు భవిష్యత్తు తీర్చిదిద్దాలంటే మీ చేతుల్లోనే ఉన్నది. ప్రజల ప్రజల జీవన విధానం కనీసం ఒక వైద్యం లేకుండా మంచిగా విద్యాన్న మీరు చెప్పండి, మీరు విద్యాన్న చెప్పండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. చాలా బాధాకరమైంది. ఆరో తరగతి పిల్లోళ్ళు, ఐదో తరగతి పిల్లోళ్ళు, తొమ్మిదో తరగతి పిల్లోళ్ళు కాక అక్కడ దాకా కూడా చాలామంది ఉన్నారు. మీరు వారు రోడ్ల మీద పడి రేపు ఏదన్నా రేపు అరాచకవాదులు కావచ్చు, లేకుంటే వాళ్ళు ఇంకేదో కావచ్చు, చదువుకు దూరం అయితే విద్య లేకుంటే ఏదైనా కావచ్చు, వాళ్ళ అవగాహన లోపంతో మీరు వీళ్ళందరూ కూడా చేర్పించవలసిన బాధ్యత మీ మీద ఉన్నదని తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి దృష్టికి వచ్చింది. మీ దృష్టికి తీసుకుంటున్న ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, విద్యాశాఖ మంత్రులకు మేమందరూ కూడా చెప్తున్నాము. మీరు తప్పకుండా ఈ పది రోజులు అందరు తీసుకుపోయి ఎక్కడ బయట కనవద్దు. మేము మేము మాకు వాళ్ళ వంద మంది ఒక పెద్దపల్లి జిల్లాల నుంచే కొంతమంది మంచిర్యాల జిల్లాల నుంచి కూడా నాకు ఫోన్ చేశారు. ఎందుకంటే నేను అందరు ప్రజల్లో ఉన్నా కానీ అందులో రైతులే, రైతాంగం నుంచి వచ్చిన వాళ్ళు, అసంఘటిత కార్మిక వచ్చిన పిల్లల్నే వాళ్ళని చదివి చెప్పలేకపోతున్నారు. మీరు నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, రేపు ఇట్లా మాత్రం రోడ్డు మీద వదిలిపెడితే మాత్రం మంచిది కాదు. మీరు ఇదే ఒక విద్యాశాఖ మంత్రి వాళ్ళ విద్యాశాఖ వాళ్ళందరూ కూడా ఎక్కడ కనబడితే అక్కడ ఎవరొత్తులో ఇంటింటి ప్రోగ్రాం పెట్టండి, మీరు స్కూళ్ళల్లో చేర్చండి. లేకుంటే ఇది మంచిది కాదు. లేకుంటే మేము ఎంట పడతాం. ఒక నెల రోజుల దాకా ఎంతమంది ఉన్నారో మేము తప్పకుండా ఎంట పడతాం, మేము చెప్తాము. మీరు చేయవలసిన బాధ్యత మీ మీద ఉన్నారు. మీరు అనుభవించేది మనం అంతా అనుభవించే ప్రజల నుంచి అసూలైన డబ్బులే కాబట్టి ఆ ప్రజలకు ఉపయోగపడేది, పేద పిల్లలకు ఉపయోగపడేది, లక్షల కోట్లు ఖర్చు పెట్టున్నంత వర్గానికి కాదు, పేదలకు ఉపయోగపడాలని మేము బలంగా మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి మేము మీకు పో మీకు మీకు చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్న ఈ సందర్భంగా. ఓకేనా?